హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు మళ్ళా? ఈరోజైతే మేము ఐనవోలుకి వెళ్తున్నాము, మా తేజస్విని మొక్కులు. ఏ తేజు, ఎటు పోతున్నాం మనం? ఎటు పోతున్నాం? మేమైతే మా విలేజ్ నుంచి ఆటో తీసుకొని మేము ఐనవోలుకి అయితే బయలుదేరాము. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఏంటిది తేజు? యాక్చువల్గా ఈ వీడియో అయితే ఎప్పటిదో మేము ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాము. చూడండి, వెదర్ అయితే మా మార్నింగ్ చాలా మంచిగా ఉంది, కూల్ ఉంది, నాకు బాగా అనిపించింది. చూడండి, ఇది మా విలేజ్. తేజు తేజు తేజునైతే వీడియో తీస్తున్నాము. చూడండి వీడియోలో ఎట్లా చూస్తుందో, కెమెరాని అట్లనే చూస్తుంది. చూడండి అగో, చూడండి అగో. ఏ తేజు, కెమెరా ఎందుకు అట్లా చూస్తున్నావు? ఓకే, ఇప్పుడు చూడ, అగా మంచిగా నవ్వుతున్నా చూడండి. ఇప్పుడు నవ్వుతున్నావు నువ్వు? ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్లో ఇచ్చే వాయిస్ మాత్రం పెద్ద వేరునాక వాయిస్ ఇది, అప్పుడు వాయిస్ కాదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఈ వీడియోలో అయితే మీరు విగ్రహాలు చూడుస్తున్నారు. ముందుగా అయితే మనకు విగ్రహాలను అయితే దర్శించుకొని, ఈ మర్రి చెట్టు కింద ఉన్న విగ్రహాలను దర్శించుకొని మనం గుడికి వెళ్ళాలి. మాకైతే ఫస్ట్ టైం అంటే ఉన్నట్టు, అంటే మాకు ఇప్పుడే తెలుసు, మాకు ఈ ముచ్చట అయితే తెలియదు. సో ఇక మేము గుడికి అయితే వచ్చేసాము. ఇక మా వాళ్ళు అయితే బోనాలు చేస్తున్నారు. నేను మా తేజస్విని అయితే ఇట్లా గుడి అయితే ఒక ఒక చుట్టూ ఒక చుట్టూ అయితే మొత్తం ఇట్లా వేసాము.
జాకెట్ బుక్కలు, కొబ్బరికాయలు, గజ్జలు, గిలం, బాసింకాయలు, కూరమిసలు ఏమన్నా పెట్టు.
వదిలే వదిలే.
రామ రామ మల్లయ్యాలే రామ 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 రామ.
ఇక పట్టణాలు వేసుడు అయితే అయిపోయింది. చివరిగా అయితే మేము మేము బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. చూడండి, మా తేజస్విని, నేను, తేజు తేజు. ఓకే, పట్టణాలు అయితే అయిపోయింది. చివరిగా మేము కూడా కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. కొబ్బరికాయ కొట్టుకొని మొక్కుకున్నాము. ఈ మీరు ఈ వీడియోలో చూడవచ్చు.
ఎవరికి ఇష్టం ఉండదండి నందిని చూస్తే, ఎంతో మంచిగా ముచ్చట అనిపిస్తుంది. చూడండి ఈ నంది ముందరైతే నా బిడ్డ అయితే ఇట్లా కూర్చుంది, నాకు చాలా బాగా మంచిగా అనిపించింది. కొద్దిసేపు కూర్చొని వీడియో తీద్దాం అనుకుంటే ఏడుసుడు స్టార్ట్ చేసింది. చూడండి ఎట్లా ఏడుస్తుందో. సరే అని ఎత్తుకొని అయితే మీకు బ్యాక్గ్రౌండ్లో చూపిస్తాను నంది ఎంత మంచిగా ఉందో. ఇక అట్లనే ఒక మొక్కుంటే ఈ గంట కూడా కట్టేశాను నేను. ఈ వీడియోలో మీరు చూడవచ్చు.
నాని చూడు, నాని చూడు.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయనా ఉండండి, స్టార్ట్ చేయ
నాని నాని.
వీడియో చేయి, వీడియో చేయను మనం. ఇక ఏ గుడికి పోయినా మనమైతే గంట పట్టుకొని గంట కొట్టాల్సిందే అని అంటే ఇక తేజస్సుని గంట కొట్టిపిస్తున్నా. చూడండి ఏ గుడికి పోయినా ఇదే పని, గంట మాత్రం కొట్టంది మాత్రం ఊరుకోదు.
పట్టుకుంటావు దాన్ని, గంటను పట్టుకుంటావు.
గంట పట్టుకొని ఎలాడుతుంది.
చాలా అయిపోయింది, చాలా అయిపోయింది.
ఇక
అగా నానా మెల్ల మెల్ల మెల్ల. నేను కిందికి అంటా.
అందరికీ మల్లన్న ఆశీస్సులు ఉండాలని చూడండి. మనం Inavolu Mallanna దేవుడు అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాము.